Welcome to mattisatti channel. Mattisatti channel చూస్తున్న వీక్షకులందరికీ మరోసారి మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మట్ట గుడిసెల కూరని మట్టి బాండీలో ఎలా వండాలో చూద్దాం. అందుకు మొదట పొయ్యి మీద మట్టి బాండీ పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల వేరుశనగ నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగినాక అందులో సన్నగా తరిగినటువంటి ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు మనం వేయిస్తుంతో పాటుగా అందులోనే ఒక చెంచా గళ్ళుప్పు వేసి రెండింటిని కలిపి బాగా వేయించుకోవాలన్నమాట. mattisatti channel చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం వేయించినటువంటి ఆ ఉల్లిపాయ ముక్కల్లోనే సన్నగా తరిగినటువంటి నాలుగు ఉల్ పచ్చిమిరకాయలు వేసుకుందాం. ఆ పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కరిగి కలిపి వేయించుకున్నాక అందులో మనం బాగా తరిగినటువంటి అగారక కాకరకాయ ముక్కల్ని ఒక కప్పు వేసుకున్నాం. ఆ మూడింటిని కలిపి ఇప్పుడు బాగా మగ్గనివ్వాలి. చూడండి, బాగా మగ్గినాయి, చక్కగా వే వేగుతున్నాయి. అవి కట్టెల పొయ్యి మీద మట్టి బాండీలో వేస్తుంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. అందులో ఒక చెంచా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఇప్పుడు అందులో తగినటువంటి కారం మేమైతే మూడు స్పూన్లు వేసాను. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసాము. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం టమాటా జ్యూసు వేసుకుందాం. టమాటా జ్యూస్ కొత్త రకంగా ఉండిద్ది అనమాట. అందరూ మామూలుగా మనం చింతపండు వేస్తాం కదా, ఇప్పుడు మనం టమాటా వేసాం. ఇప్పుడు ఆ దాంట్లో గ్రేవీలో ముందే శుభ్రం చేసుకున్నటువంటి మట్ట గుడిసెల ముక్కలు, మట్ట గుడిసె చేప ముక్కలు చూడండి ఎంత శుభ్రంగా చక్కగా ఉన్నాయో, బాగున్నాయి. ఏ చేపలు తిన్నా మట్ట గుడిసెలు కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది అసలు. కూర మగ్గుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని వెయిట్ చేద్దాం ఉడికేదాకా. చూడండి కూర ఉడుకుతుంది. ఇంకా కొంచెం పులుసు ఉంది. ఈ పులుసు కూడా కొంచెం ఎగిరేంత వరకు కాసేపు చూద్దాం. ఇప్పుడు కూర ఎగిరిపోతుంది. అప్పుడు కట్ మనం దానితో దాన్ని గరిటతో కాకుండా అలా తిప్పుకొని వీడియోలో చూపించినట్లు చేస్తే ముక్క విడిపోకుండా ఉండిద్ది. ఇప్పుడు మనం దంచుకున్నటువంటి ధనియాలు మిరియాల పొడి అలాగే కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాం. mattisatti channel చూస్తున్న ప్రతి ఒక్కరు మా ఛానల్ని చూస్తున్నారు కానీ అసలు సపోర్ట్ చేయట్లా. ప్లీజ్ సబ్స్క్రైబ్ mattisatti channel. ఇప్పుడు మనం దాన్ని దించేసుకున్నాం పొయ్యి మీద నుంచి. ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటామే. ఇంకా చూడండి అసలు ఎంత టేస్ట్గా ఉందో, నేను చెప్తుంటేనే నాకే నోరూరిపోతుంది ఆ కూర. చూడండి ఎంత కలర్ కలర్ఫుల్గా వచ్చిందో. చాలా టేస్టీగా ఉండే మట్ట గుడిసెల కూర తయారైపోయింది. Thanks for watching. Please subscribe mattisatti channel. Please support and share mattisatti channel.